దళితుల విభజన జరిగితే దేశం కూడా విభజన జరుగుతుందన్నారు మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్. దేశం ఉత్తర దక్షిణ రెండు ముక్కలుగా విడిపోవటం ఖాయమన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసమే దళితుల విభజన చేస్తున్నారని ఆనాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అనాలోచితమైన తీర్పని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేసిన వన్ మ్యాన్ కమిషన్కు దళితుల గురించి ఏమి తెలుసు అని ప్రశ్నించారు. దళితుల విభజనపై కూటమిలో ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ స్టాండ్ ఏమిటో తెలపాలని కోరారు. దేశంలో దళితుల పట్ల అంటరానితనం ఇంకా ఉందని, అది దేశానికి చాలా ప్రమాదకరమని అన్నారు. చిరంజీవి పట్ల తనకు చాలా గౌరవం ఉందని, ఆయనపై రాజకీయంగా మాట్లాడనని తెలిపారు. అంబేద్కర్ భార్య వాళ్ళని తాను ఎంపీ అయ్యానని, తాను ఒక దళితుడిని అయినందుకు గర్వపడుతున్నానని అన్నారు.
అని రాజీనామా పత్రాన్ని జవహర్లాల్ నెహ్రూకు పంపించాడు అంబేద్కర్ గారు. పంపిస్తే అంబేద్కర్ గారి భార్య జాబ్ ఇవ్వంగానే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జాబుని చించి అవతల పారేశాడు. ఆయన చెప్పుకొచ్చాడు భార్యకు, ఆ భార్య నాకు చెప్పింది, అంబేద్కర్ భార్య. మరి మహాత్మా గాంధీ గారి ఆలోచన ఇది, అంబేద్కర్ గారిని దీనికి చైర్మన్ చేయమని. ఆయన చెప్పిన దాని ప్రకారంగా అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ నిర్మాణానికి చైర్మన్గా చేయడం జరిగింది. నా ఆలోచన కాదు ఇది, ఆయన చెప్పాడు కాబట్టి నేను పాటిస్తున్నాను. అంబేద్కర్ తప్ప ఇంకెవరు దీన్ని రాయలేరు ఈ భారత రాజ్యాంగాన్ని అని జవహర్లాల్ నెహ్రూ అంబేద్కర్ గారి సతీమణి సవిత అంబేద్కర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఆయన చెప్పాడు, ఆమె చెప్పింది ఆయనకి. ఆయన రాస్తుంటే ఆయన చేతులు కాళ్ళు కట్టేస్తున్నారు ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్యులు అంటే, అది నాకు వదిలిపెట్టు, వాళ్ళందరితో నేను మాట్లాడతాను, వాళ్ళని కన్విన్స్ చేస్తాను, ఒప్పిస్తాను, ఆయన తప్పనిసరిగా ఈ రాజ్యాంగ నిర్మాణాన్ని పూర్తి చేయాలి అని చెప్పిన తర్వాత అంబేద్కర్ గారు 2 రోజుల తర్వాత బాత్తో కూడా పోయి రాజ్యాంగాన్ని రాశాడు. ఆ విధంగా 2 సార్లు అంబేద్కర్ గారు 2 సార్లు రాజీనామా పెట్టినా కూడా మరి జవహర్లాల్ నెహ్రూ ఆయన్ని కన్విన్స్ చేసి మళ్ళా పూర్తి చేసేదానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అటువంటి భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు దళితులను విభజన చేయమని. మరి అటువంటి విభజన చేయడం అది మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. అక్కినేని నాగేశ్వరరావు కుమారుడు నాగార్జున ఇంటిని కొట్టేస్తుంటే నేను అనుకున్నాను, అయ్యో పాపం, నాకు అక్కినేని నాగేశ్వరరావు గారంటే గౌరవం, వాళ్ళ బిడ్డ ఇల్లు కొట్టేస్తుంటే నేను బాధపడ్డాను. ఎందుకు వచ్చింది ఈ గొడవంతా?
చాలామందికి తెలీదు. ఆ దళిత విభజన వల్లే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. తెలీదు చాలామందికి. నేను చెప్తున్నాను, తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. 100లో 90 మంది వీళ్ళు ఉన్నారు. అక్కడ మాదిగలు 100లో 90 మంది అక్కడ ఉన్నారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ వాళ్ళను, దళితులను, మాలా మాదిగలను విభజించడం వల్లే, వాళ్ళని ప్రోత్సహించడం వల్లే 1994లో కాన్షీరామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంటర్ అయిన తర్వాత దీనిపైన ఆలోచనలు ఎక్కువైనాయి. మాలా మాదిగలను రెండు చేయడం జరిగింది. ఎందుకు చేశారు? బ్యాంకులు జాతీయం చేశాం. 14 బ్యాంకుల్ని ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ జాతీయం చేయడం అంటే జాతికి సంబంధించినటువంటి బ్యాంకులను అందరికీ సమానంగా పంచాలన్నదే ఉద్దేశ్యం. ఈరోజు దేశంలో ఎస్సీలు ఎస్టీలు 25% ఉన్నారు. 100లో 25% ఉన్నారు, 25 మంది ఉన్నారు. ఈ 25% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి లోన్లు 1% కూడా లేదు. 25% ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు 1% కూడా లేదు. 99% వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ నేను అడుగుతున్నాను మోడీని, అయ్యా మోడీ, 45,000 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చావు లోను? 45,000 కోట్ల రూపాయలు ఎవరికి అప్పులు ఇచ్చావు ఈ మధ్యలో? మరి 45,000 కోట్ల రూపాయలు అప్పిస్తే మరి అది ఎన్పిఏ అయింది, బ్యాడ్ డెట్ అయింది, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ అయింది. మరి నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ అయిన తర్వాత మరి ఆయన దగ్గర నుంచి 450 కోట్లు కట్టించుకొని 45,000 కోట్లు తీసుకున్నటువంటి ఒక మహానుభావుడు దగ్గర నుంచి మరి 450 కోట్లు తీసుకొని మిగిలినటువంటి 40,000 కోట్ల రూపాయలు పైన డబ్బుని ఎలా రుణమాఫీ చేశావు? ఏ పద్ధతిలో చేశావు?
45,000 కోట్ల రూపాయలను రుణమాఫీ చేసినట్టుగా నేను వింటున్నాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. మరి ఏ పద్ధతిలో దీన్ని నువ్వు రుణమాఫీ చేశావు? మరి రుణమాఫీ చేశావు, మరి ఇప్పుడు 10,000 కోట్ల రూపాయలు ఆయనకే లోన్ ఇవ్వాలనుకుంటున్నావు. 10,000 కోట్ల రూపాయలు పవర్ ప్రాజెక్టు కట్టేదానికి 10,000 కోట్ల రూపాయలు ఇవ్వాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం. నేను అడుగుతున్నాను మోడీని, ఈ రుణమాఫీలో నీ చెయ్యి ఎంత, నీ దామాషా ఎంత, నువ్వెంత తీసుకున్నావు వాళ్ళ దగ్గర నుంచి? ఎవరైనా ఒక చిన్న, మీరు ఎవరైనా పోయి బ్యాంకు పోయి 10,000 రూపాయలు అడిగితే ఇస్తారా? ఎవరైనా ఇస్తారా? బ్యాంకులో 10 కాగితాలు తెమ్మంటారు. మరి ఈయనకి 45,000 కోట్ల రూపాయలను ఎలా రుణమాఫీ చేశావు? మరి ఈరోజు 10,000 కోట్ల రూపాయలు అప్పు ఎలా ఇవ్వబోతున్నావు? ఇదే బ్యాంకు పనితీరు. ఎస్సీలు ఎస్టీలు 25% దేశంలో ఉంటే వాళ్ళకి ఇచ్చే రుణాలు 1% కూడా లేదు ఈరోజు. మరి ఈ విధంగా బ్యాంకుల్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ వైఖరిని నేను సున్నితంగా, సూటిగా, స్పష్టంగా ఖండిస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఏమి చేసింది? మంచి ప్రశ్న అడిగారా, మీకు చాలా వందనాలు. అంటరానితనం దేశంలో ఉండేది. అంటరానితనాన్ని గురించి ఇప్పుడే చెప్పాను మీకు. అంటరానితనాన్ని తీసేసింది దాదాపుగా కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ కృషి వల్ల. మరి ఎస్సీలకు 15% రిజర్వేషన్లు ఈరోజు ఇస్తున్నారు, ఎస్టీలకు 7.5% ఇస్తున్నారు, ఓబీసీలకు 27% రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఈరోజు బిఎస్ మూర్తి అని ఒక ఆయన ఉండేవాడు ఈ జిల్లా పక్కనే, కేంద్రంలో మంత్రిగా చచ్చిపోయాడు ఆయన, వాళ్ళు పిల్లకాయలు ల్యాండరో నాకు తెలియదు. మరి కృష్ణమూర్తి అని ఒక ఆయన ఉండేవాడు, హర్షకుమార్, వీళ్ళందరూ ఎంపీలు అయ్యారు ఇక్కడి నుంచి. మరి ఇక్కడి నుంచి ఒక ఆయన స్పీకర్ కూడా ఆయనకు బాలయోగిని అయ్యాడు. ఈ రిజర్వేషన్ల వల్ల వీళ్ళు ఈ స్థాయికి వచ్చారు. ఎస్సీల స్థితిగతులు కొంత మార్పు వచ్చింది. నేను కూడా ఎస్సీని, నాలో కూడా ఈ తెల్ల సొక్కా వేసుకున్నానంటే కాంగ్రెస్ పార్టీ వల్లే. మరి ఎంతో మార్పు వచ్చింది, కానీ ఆశించినంత రాలేదు. నేను ఆశించింది 100 అయితే అంత రాలేదు, ఇంకా రావాల్సిన చాలా ఉంది. కానీ ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను ఎస్సీ సోదరులకి ఇక్కడి నుంచి, మరి ఈ రిజర్వేషన్లు, చదువులు, ఉద్యోగాల వల్ల ప్రయోజనం లేదు. ఆర్థికంగా ఎదగాలి. ఆర్థికంగా ఎదిగినప్పుడే ఎస్సీలు దేశంలో సమానత్వానికి దగ్గర అవుతారు. ఆ రోజే ఇంటర్ కాస్ట్ మ్యారేజీలు జరుగుతాయి, ఆ రోజే ఈ కులాలు ఎన్ని పోతాయి ఇంటర్ కాస్ట్ మ్యారేజీల ద్వారా. ఇంటర్ కాస్ట్ మ్యారేజీలు జరగాలంటే ఆర్థికంగా కోటీశ్వరులు కావాలి. ఆ విధంగా కాకుండా ఈ చదువులు ఉద్యోగాలతో కాదు కాదు కాదని తెలియ.
మరి రాజీనామా చేస్తే అది ఎక్కడా రాయలేదు. అది అంబేద్కర్ గారి భార్య నన్ను రాజకీయాల్లో తీసుకురావడం జరిగింది 40 సంవత్సరాల క్రితం. ఆమె వల్ల నేను ఎంపీ అయ్యాను. ఆమె చెప్పుకొచ్చింది, అంబేద్కర్ గారు ఎంతో బాధతో రాజీనామా రాసి నన్ను ప్రధానమంత్రి ఆయన జవహర్లాల్ నెహ్రూ ఇంటికి పంపించాడు. ఆ రోజుల్లో ఈ సెల్ ఫోన్లు లేవు, ఫోన్లు ఫెసిలిటీలు లేవు. మరి 60-70 సంవత్సరాల క్రితం భార్యకు జాబు, ప్రధానమంత్రికి అంబేద్కర్ గారు జాబు రాసి ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చైర్మన్షిప్గా నేను రాజీనామా పెడుతున్నాను అని రాజీనామా పత్రాన్ని జవహర్లాల్ నెహ్రూకు పంపించాడు అంబేద్కర్ గారు. పంపిస్తే అంబేద్కర్ గారు భార్య జాబ్ ఇవ్వంగానే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు జాబుని చించి అవతల పారేశాడు. ఆయన చెప్పుకొచ్చాడు భార్యకు, ఆ భార్య నాకు చెప్పింది, అంబేద్కర్ భార్య. మరి మహాత్మా గాంధీ గారి ఆలోచన ఇది, అంబేద్కర్ గారిని దీనికి చైర్మన్ చేయమని. ఆయన చెప్పిన దాని ప్రకారంగా అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ నిర్మాణానికి చైర్మన్గా చేయడం జరిగింది. నా ఆలోచన కాదు ఇది, ఆయన చెప్పాడు కాబట్టి నేను పాటిస్తున్నాను. అంబేద్కర్ తప్ప ఇంకెవరు దీన్ని రాయలేరు ఈ భారత రాజ్యాంగాన్ని అని జవహర్లాల్ నెహ్రూ అంబేద్కర్ గారి సతీమణి సవిత అంబేద్కర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఆయన చెప్పాడు, ఆమె చెప్పింది ఆయనకి. ఆయన రాస్తుంటే ఆయన చేతులు కాళ్ళు కట్టేస్తున్నారు ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్యులు అంటే, అది నాకు వదిలిపెట్టు, వాళ్ళందరితో నేను మాట్లాడతాను, వాళ్ళని కన్విన్స్ చేస్తాను, ఒప్పిస్తాను, ఆయన తప్పనిసరిగా ఈ రాజ్యాంగ నిర్మాణాన్ని పూర్తి చేయాలి అని చెప్పిన తర్వాత అంబేద్కర్ గారు 2 రోజుల తర్వాత బాత్తో కూడా పోయి రాజ్యాంగాన్ని రాశాడు. ఆ విధంగా 2 సార్లు అంబేద్కర్ గారు 2 సార్లు రాజీనామా పెట్టినా కూడా మరి జవహర్లాల్ నెహ్రూ ఆయన్ని కన్విన్స్ చేసి మళ్ళా పూర్తి చేసేదానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అటువంటి భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు దళితులను విభజన చేయమని. మరి అటువంటి విభజన చేయడం అది మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. అక్కినేని నాగేశ్వరరావు కుమారుడు నాగార్జున ఇంటిని కొట్టేస్తుంటే నేను అనుకున్నాను, అయ్యో పాపం, నాకు అక్కినేని నాగేశ్వరరావు గారంటే గౌరవం, వాళ్ళ బిడ్డ ఇల్లు కొట్టేస్తుంటే నేను బాధపడ్డాను. ఎందుకు వచ్చింది ఈ గొడవంతా?
చాలా మందికి తెలీదు. ఆ దళిత విభజన వల్లే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. తెలీదు చాలామందికి. నేను చెప్తున్నాను, తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. 100లో 90 మంది వీళ్ళు ఉన్నారు. అక్కడ మాదిగలు 100లో 90 మంది అక్కడ ఉన్నారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ వాళ్ళను, దళితులను, మాలా మాదిగలను విభజించడం వల్లే, వాళ్ళని ప్రోత్సహించడం వల్లే 1994లో కాన్షీరామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంటర్ అయిన తర్వాత దీనిపైన ఆలోచనలు ఎక్కువైనాయి. మాలా మాదిగలను రెండు చేయడం జరిగింది. ఎందుకు చేశారు? మరి 1993లో ములాయం సింగ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు, ఎస్సీలు ఓబీసీలను కలిపి. కాన్షీరామ్ ములాయం సింగ్లు ఇద్దరు కలిసి చేస్తే ఆయన 93లో అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాడు ఆంధ్రప్రదేశ్లో. 1700 మండలాల్లో అన్ని మండలాలు తిరుగుతుంటే అప్పుడు పడ్డది ఆలోచన, ఒరే ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మనం మాయమైపోతాం రా, అందుకని ఈ ఎస్సీలనే రెండు చేస్తే పోద్ది కదా అనే ఆలోచన ఆ రోజు పుట్టింది, నాకు తెలుసు. దానివల్లే ఈరోజు ఎస్సీల విభజన జరిగింది. ఎస్సీలు ఓబీసీలు కలవకుండా చేసేదాని కొరకే చేసినటువంటి కుట్రలో భాగమే దళిత విభజన, ఏబిసిడీల క్లాసిఫికేషను, సుప్రీంకోర్టు ఆ ఆర్డరు. సుప్రీంకోర్టు ఆర్డర్ కాదది, డిజార్డర్. ఆ విధంగా రాయడం నేను ఎప్పుడూ చూడలేదు. పనికి మాలిన పిచ్చి తొగ్గులక్కలు కూడా రాస్తే కూడా బాగుంటాయి జడ్జిమెంట్లు. ఈ జడ్జిమెంటు అనాలోచితం చేసినటువంటి జడ్జిమెంటు ప్రకారంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెట్టలేదు దళిత విభజన, మద్రాసు రాష్ట్రంలో లేదు, మరి కేరళ లాంటి కమ్యూనిస్ట్ దేశంలో లేదు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకని చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా నేను సూటిగా. ఆయన ఎక్కడో దావోసులో ఉన్నాడు, స్విట్జర్లాండ్లో ఉన్నాడు. ఆయన అడుగుతున్నా నేను, ఎందుకు పిచ్చి ఆలోచన కాదా? నీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు దీన్ని వాడుకోవడం తప్పు అని తెలియజేస్తున్నాను. ఆయన వేసినటువంటి ఏకసభ్య కమిషన్, మిశ్రా అనేవాడు మొన్న ఎక్కడకు 80 ఏళ్ళు ఐఏఎస్ పాస్ అయ్యాడు. ఆయనకు అసలు అంటరానితనం అంటే తెలీదు. ఉత్తరప్రదేశ్ వాడిని తీసుకొచ్చి ఇక్కడ వేసి దళితులను విభజించు అని అంటే ఎక్కడా, ఏంటిది? చంద్రబాబు నాయుడు మా జిల్లా ఆయన కాకినాడకు వచ్చి నేను అడుగుతున్నాను, నేను ఎందుకు చేస్తావు, ఏం అవసరం? నేను చెప్తున్నా, హెచ్చరిక చేస్తున్నా కాకినాడ నుంచే ఈరోజు ఈ దళిత విభజనకు వెళితే దేశ విభజన కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ఎలా జరిగిందో దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అయినా కూడా ఆశ్చర్యం అవసరం లేదని తెలియజేస్తున్నాను సున్నితంగా అందరికీ, రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలు. ఎందుకు ఎలా అనొచ్చు, ఉత్తర భారతదేశంలో మాదిగలు ఎక్కువ, 100కి 99% వాళ్ళు. దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువ. వీళ్ళని రెండు ముక్కలు చేస్తే దేశం రెండు ముక్కలయ్యే మరి పరిస్థితులు రావచ్చు రాబోయే 20 సంవత్సరాల్లో. ఇప్పుడు కాదు, జాగ్రత్త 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 అని తెలియజేస్తూ రెండో అంశం, మరి పిఠా.